మాచర్లపట్నంలోని మరి గౌరవనీయులు మాచర్ల తహసీల్దార్ గారికి మరి ఈ రోజున వినతిపత్రం అందించడం జరిగింది. గత 16 సంవత్సరాల నుంచి నాటక రంగ స్థల కళాకారుల కాలనీ స్థాపించుకున్న సంగతి మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి, ప్రజాప్రతినిధులు అందరికి కూడా తెలుసు. అక్కడ కొంతమంది లేవి గారు మా గతంలో పట్టాలు ఇచ్చారు. అది ఒరిజినల్ కేరిస్ట్లో కూడా ఉంది. మరి కొంతమంది మా మీద తప్పుడు ప్రచారంతో మీ ఇల్లులు పొడగొడతామని గతంలో పుకారు చేయటం జరిగింది. మరి మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి, ఇక్కడ ప్రజాప్రతినిధులకి అందరికీ తెలుసు, భారత రాజ్యాంగం ప్రకారం వలస కళాకారులు అంటే నాటక రంగస్థల కళాకారులు అంటే సాంఘిక నాటకం, పౌరాణిక నాటకం, డప్పు కళాకారులు, జానపద కళాకారులు, అలాగే రైతు కూలి మహిళలు కూడా మన కాలనీలో కుల మత భేదాలు లేకుండా అన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి. మరి ఈరోజు గౌరవనీయులు ఎంఆర్ఓ గారి దృష్టికి, తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్ళాం. ఎంక్వైరీ చేయించి రెగ్యులేషన్ కింద మరి ఒరిజినల్ పట్టాలు ఇవ్వటం కానివ్వండి, మళ్ళీ అలాగే రిజిస్ట్రేషన్ చేయటం కూడా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో వారి ఆదేశాల మేరకు మాకు న్యాయం జరుగుద్దని మేము ఆశిస్తున్నాం. ఈరోజు వినతిపత్రం అందించడం జరిగింది. ఎందుకంటే మీడియా మిత్రులందరికీ తెలుసు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం ప్రకారం దళిత, గిరిజన, బహుజనులకు, బహు కళాకారులందరికీ హక్కులు ఉన్నాయి. మేమందరం కూడా చుట్టుపక్కల నుండి వచ్చి 16 సంవత్సరాలు ఇక్కడ అద్దెళ్లలో కొంతమంది ఉంటాం. మరి అదే గవర్నమెంట్ ల్యాండ్ని సొసైటీ కింద మార్చి మాకు ఇవ్వటం జరిగింది. మరి ఈ రోజున మరి గౌరవనీయులు ఎంఆర్ఓ గారు మరి మా కాలనీకి సందర్శిస్తానని హామీ ఇవ్వటంతో మరి ఒక టీంని పంపించి ముందుగా ఎంక్వైరీ చేయించి రెగ్యులేషన్ కింద మరి రిజిస్ట్రేషన్ కూడా చేపిస్తామని కూడా మరి ఎంక్వైరీ చేసిన తర్వాత ఎంఆర్ఓ గారు కూడా అతి త్వరలో వస్తారని కూడా మీడియా మిత్రులకు మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి కళాకారులకు న్యాయం చేస్తారని ఈ ప్రభుత్వంలో ఆశిస్తున్నాము. అందరికీ జై భీములు, కళాభివందనం.